అందరూ ఎప్పుడూ చెప్తూ ఉంటారు, ఈ ప్రేమ పెళ్ళిళ్ళ జోలికి వెళ్ళకండి, ఇంట్లో పెద్దవాళ్ళు కనుక ఒప్పుకోలేదు అని అంటే అస్సలు చేసుకోవద్దు, ఒప్పించుకునే పెళ్ళిళ్ళు చేసుకోండి అని అందరూ చెప్తూ ఉంటారు. ప్రేమించినప్పుడు ఉన్న మోజు తర్వాత ఉండదు, వాడు ఏవో ఒకటి ఇబ్బందులు పెడతాడు, తర్వాత బాధపడాల్సిన పరిస్థితి, ప్రేమ పెళ్ళిళ్ళు ఖచ్చితంగా ఎక్కువ రోజులు నిలబడవు అని ఇలా పెద్దవాళ్ళు అందరూ చెప్తూ ఉంటారు. కానీ కొంతమంది పిల్లలు అస్సలు వినరు. నేను పట్టిందే కరెక్టు, నేను చేసేదే కరెక్ట్ అని అన్నట్టు, మీరే కరెక్ట్ కాదని అన్నట్టు మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అయితే పాపం ఒక పెద్దావిడ చెప్తా ఉన్నారు, వాళ్ళ కూతురు చేసిన పనికి ఈ రోజుకి కూడా వాళ్ళు మనశ్శాంతి లేకుండా బతుకుతున్నారంట. మాకు ఆస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ మా అమ్మాయిని చూసి మేము బాధపడడం తప్ప మాకు ఇంకా రెండోది ఇంకోటి లేదు. మా తెల్లారు లేచిన దగ్గర నుంచి మా కూతురుని తలుచుకుని ఏడవడమే మాకు పనిగా అయిపోయింది. మాకు ఏమీ లేని అనారోగ్యం అంటే ఇదే పెద్ద అనారోగ్యం, మా కూతురు చేసిందే మాకు పెద్ద అనారోగ్యంగా తయారైంది, ఇదే మాకు పెద్ద జబ్బుగా అయిపోయింది, మేము బయట తలెత్తుకుని తిరగలేకపోతున్నాం, మా వారైతే మరీ ఏదో బతికున్న శవంలాగా తిరుగుతున్నారు ఆయన అని పాపం ఆవిడ చెప్తా ఉంది. ఏంటి అని అంటే వాళ్ళకొక్కతే కూతురంట. అయితే అందరి పిల్లల్లాగానే చక్కగా చాలా గారాబంగా పెంచారు, బాగానే చదివించారు. చదివించాక ఇలాగే ఎవరినో ప్రేమించింది. ప్రేమించిన తర్వాత ఇంట్లో చెప్పింది, పలానా వాడిని ప్రేమించాను చేసుకుంటాను అని అంటే వీళ్ళకంటే కూడా వాడు కొంచెం కులం తక్కువ, అలాగే కొంచెం వీళ్ళకున్న ఆస్తిపరంగా చూసినా కూడా వాడు కొంచెం తక్కువ స్థాయిలో ఉన్నాడు. అంటే అలా ఉన్న వాళ్ళకి ఏ తండ్రికైనా కూడా కొంచెం ఫీలింగ్ ఉంటుంది కదండి, ఎందుకు కులం తక్కువ వాడిని చేసుకోవాలి, వద్దు అని చెప్పేసి ఇంట్లో ఇద్దరు అమ్మా నాన్నకి ఇష్టం లేదు. చెప్పారు, అమ్మ మన స్థాయికి తగ్గవాడు కాదు, మనకి ఒక పరువు మర్యాద మేము ఉన్నాయి, బంధువులు అందరూ నలుగురు నాలుగు రకాలు అనుకుంటారు, నువ్వు ఆ అబ్బాయిని చేసుకోవద్దు, చక్కగా నీకు మంచి సంబంధం చూసి చేస్తాము, కట్నం ఎక్కువ ఇచ్చి చేస్తాము, ఇంతకంటే ఎక్కువ ఉన్నత స్థాయి వాడికి ఇచ్చి చేస్తామని చెప్పేసి చాలా రకాలుగా అమ్మాయికి చెప్పారు. అయినా సరే ఎక్కడా వినలేదు, నాకు వాడే కావాలని పట్టుబట్టింది. ఇంట్లో చాలా తగాదాలు అయ్యాయి, చెప్పినా సరే వినకపోయేసరికి సరే ఇంకా తండ్రి ఏం చేస్తారు చెప్పండి, నీ ఇష్టమమ్మా, నీ జీవితం ఎలా రాశాడో భగవంతుడు, మేము మంచి మార్గంలో పెడతామని అంటే నువ్వు ముళ్ళ మార్గంలోకే వెళ్తానన్నప్పుడు నీ ఇష్టం, నువ్వు చదువుకున్నావు, నువ్వు తెలివి తక్కువ దానివి కావు, నీ ఇష్ట ప్రకారమే చేసుకో అని చెప్పేసి తండ్రి వదిలేశాడు. ఆ క్షణం ఆ అమ్మాయి ఇంట్లోంచి వెళ్ళిపోయి వాడితోటి వెళ్ళి పెళ్లి చేసేసుకుని వేరే కాపురం పెట్టుకుని ఆ అమ్మాయి చక్కగా హ్యాపీగా ఉన్నాను అనుకుని వాడితోటి ఉంది. అయితే ఆ అబ్బాయి తల్లిదండ్రుల విషయానికి వస్తే వాళ్ళు కూడా వీళ్ళని వదిలేసి, అంటే గొడవలు ఏమీ లేవు, వాళ్ళు మాట్లాడతారు, కాకపోతే ఇంకా వేరే ఉండండి, మా ఇంట్లోకి వచ్చి ఉండొద్దు అని అన్నట్టు వాళ్ళు తెలివిగా ముందుగానే వీళ్ళని వేరే ఉండమని చెప్పారు. మాట్లాడుకుంటూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, వస్తుంటారు, వాళ్ళు తెలివిగా వాళ్ళు సైడ్ అయిపోయారు. ఒక తండ్రికి ఒక కూతురు మీద ఎన్ని ఆశలు ఉంటాయి చెప్పండి. తల్లి కంటే ఎక్కువ కూతురు మీదే ఉంటుంది తండ్రికి ప్రేమ. నా కూతురికి ఇలాంటి వాడిని ఇచ్చి చేయాలి, ఎంత కట్నం ఇచ్చి చేయాలి, నా అల్లుడు నా ఇంటికి రావాలి, నా వియ్యపురాళ్ళు వియ్యంకుడు అందరూ రావాలి, గ్రాండ్గా పెళ్లి చేయాలి. ఇలాంటి కోరికలన్నీ ఏ తల్లిదండ్రులకైనా ఉంటాయి. మరి వాటి అన్నిటినీ కూడా అమ్మాయి ఏంటో ఆశల మీద నీళ్లు జల్లినట్టు చేసేసి ప్రేమించిన వాడితోటి వెళ్ళిపోతే ఏం చెప్పాలి చెప్పండి. కూతురు ఇంట్లోంచి వెళ్ళిపోయినప్పుడు ఆయన ఒకటే మాట చెప్పాడంట భార్యకి, మనకి ఈ రోజు నుండి పిల్లలు లేరు, మనకి పిల్లలు పుట్టలేదు, అలాగే అనుకో, నువ్వు ఇంక ఈ బంధాలు బంధుత్వాలు ప్రేమలు ఇలాంటివి ఏమీ నువ్వు పట్టించుకోవద్దు, మన జీవితాలు భగవంతుడు ఎలా రాస్తే అలాగే బతుకుదాము. ఆ చివరి రోజుల్లో మనకు ఎవరూ చూడలేని పరిస్థితి వస్తే నేను సంపాదించిన కొంచెం ఆస్తి ఏదో ఒకటి ఉంది, దాన్ని తీసుకువెళ్ళి ఏ వృద్ధాశ్రమాల్లోనో ఎక్కడో చోట దాన్ని కట్టి అక్కడే 4 రోజులు గడుపుదామని చెప్పేసి భార్యకి చెప్పాడంట. అంటే ఆ తండ్రి మనసులో ఎంత బాధ ఉంటే ఆ మాట మాట్లాడారు చెప్పండి. పిల్లలు లేరు మనకని అన్నాడు అని అంటే మరి ఆ కూతురు చేసిన దాన్ని ఏమనాలి చెప్పండి. ఇంకా వదిలేశారు, ఇంకా అలా వదిలేసి ఇంకా ఎవరి మటుకు వాళ్ళు ఉన్నారు. కూతురు కొన్ని రోజులు హ్యాపీగా వాడితోటి ఏం పడుతున్నారో పడుతున్నారు, వీళ్ళు పట్టించుకోవడం మానేశారు. ఇంకా తల్లి మనసు ఆక్క కూతురు ఎలాగుందని మాట్లాడడం, ఫోనులు చేయడం, లేదంటే ఆ అమ్మాయి ఫోన్ చేసి అమ్మ ఇది అమ్మ అది అని చెప్పడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. అవి తండ్రికి ఈవిడ చెప్పేది కాదు, ఎందుకంటే ఎందుకు తిడతాడు ఆయన, నువ్వెందుకు మళ్ళీ మాట్లాడుతున్నావు అని అంటాడని దొంగచాటుగా కూతురుతోటి ఈవిడ మాట్లాడేది. మనసు ఆక్క కన్న ప్రేమ తట్టుకోలేక ఆ అమ్మాయి ఏదో ఒకటి చెప్పేది, అక్కడ బాధలో కష్టాలు ఏవో ఒకటి చెప్తూ ఉండేది. ఇక్కడ తల్లి కూతుళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే రోజులు గడుస్తూ ఉంటే ఆ అమ్మాయికి ప్రెగ్నెంట్ వచ్చింది, ఒక ఆడపిల్ల కూడా పుట్టింది. వీళ్ళు ఇంటికి తీసుకురావడం కానీ డెలివరీ చేయడం కానీ ఇంకా అసలు ఏమీ ఇలాంటివి లేవు. ఆ కూతురు తల్లికి ఫోనుల్లో చెప్పుకోవడం, ఏదైనా ఉంటే తల్లే కూతురికి చెప్పుకోవడం, అమ్మ ఇలా చెయ్యి, అమ్మ అలా చెయ్యి, ఇలా జాగ్రత్తగా ఉండు, ఇది తిను అది తిను అని ఇలా చెప్పుకోవడం తప్ప ఆ కూతురును మాత్రం ఏ రోజు తల్లి గుమ్మంలోకి రమ్మని పిలవలేదు. వాడే నానా తంటాలు పడ్డాడు, వాళ్ళు ఉన్నారు కదా, అందరికీ ఇష్టమే కదా, ఇంకా వాడే చూపించుకున్నాడు, వాడే డెలివరీ చేసుకున్నాడు, ఇంకా అన్నీ వాడే పడ్డాడు. ఒక కూతురికి పురుడు పోయాలని అంటే ఎంత తతంగం ఉంటుంది చెప్పండి. ఎన్ని కోరికలు ఉంటాయి, మా మనవడిని ఎత్తుకోవాలి, మా మనవరాలని ఎత్తుకోవాలి, మా అల్లుడి ఇంటికి రావాలి, మా వెయ్యి అంకుళ్ళు వస్తారు, మా అమ్మాయికి సారి పెట్టాలి, అసలు ఇలాంటివి ఎన్ని ఉంటాయి, బారసాలు చెయ్యాలి, ఇలాంటి కార్యక్రమాలు ఎన్ని ఉంటాయి చెప్పండి. మరి అలాంటివన్నీ కూడా వీళ్ళకి ఎంత ఆస్తున్నా కూడా ఆ కూతురికి అందంగా ఒక అచ్చట ముచ్చట చేయలేదు అని అంటే ఆ తల్లిదండ్రుల బాధ ఎలా ఉంటుంది చెప్పండి. ఆ తండ్రికి అన్ని కోరికలు ఉండేవి, ఆ కోరికలన్నిటినీ కూడా ఆ అమ్మాయి నాశనం చేసి పడేసింది. అయ్యో మాకు ఒక్క కూతురే ఉంది కదా, మా ఆస్తి ఏదున్నా మా అల్లుడికే ఇస్తాం, మంచి అల్లుడు వస్తాడు, మేమే మాకు ఎప్పుడైనా లేచినా లేకపోయినా మా అల్లుడింటికి వెళ్ళి 4 రోజులు ఉండొచ్చు అన్న కోరికతోటి వీళ్ళు అలాగే ఉన్నారు. ఏ రోజు మాకు ఒక కొడుకు లేడని కానీ, లేదంటే ఇంకో కూతురు లేదని కానీ ఏ రోజు వాళ్ళు బాధపడలేదంట. ఆ ఒక్క కూతురు మీదే చక్కగా అన్ని ఆశలు పెట్టుకుంటే ఈ అమ్మాయి ఈ రకంగా కొంపమూచి ఉన్న పరువునంతా తీసేసింది. ఇంకా తండ్రి మనసులో ఎంత బాధ అంటే ఎవరికీ చెప్పుకోలేరు, ఎప్పుడు బయటపడ్డు, ఆయనలో ఆయనే అలా కుమిలిపోతూ ఉండేవాడు. ఇంకా కూతురు మొహం చూడట్లేదు, ఇంకా కూతుర్ని పట్టించుకోవడం మానేశాడు. ఇంకా వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతుంటే ఆ తర్వాత కూతురు అడగడం మొదలుపెట్టిందంట, అమ్మ నాకు ఆడపిల్ల కూడా పుట్టింది, నేను ఏదో ఒకటి బిజినెస్ చేసుకుని బతకాలి కదా, ఎంతసేపు అని నేను నా భర్త మీద ఆధారపడి బతుకుతాను, మరి ఆడపిల్ల కోసం నేను ఏదైనా దాయాలి కదా, నాకు ఏదైనా కొంచెం ఆస్తి ఇవ్వండి, నేను ఏదో ఒకటి చేసుకుంటానని చెప్పేసి ఆ అమ్మాయి తల్లిని అడగడం మొదలుపెట్టిందంట. ఆ తల్లి వెళ్ళి భర్తకి ఏమని చెప్తుంది చెప్పండి? ఏమండి మన అమ్మాయి ఇలా అడుగుతుంది ఆస్తి, మరి ఆ అమ్మాయికి ఏమన్నా ఇవ్వాలా వద్దా అని అడిగితే ఆయన ఏమంటారు చెప్పండి? ఇస్తాడా? చెప్పిన మాట వినకుండా ఎవరితోనో వెళ్ళిపోయిన దానికి ఆస్తి ఇమ్మంటే ఆయన ఇస్తాడా చెప్పండి? ఆయన అసలే కోపం మీద ఉన్నాడు, మంట మీద ఉన్నాడు. అలాంటప్పుడు ఆస్తులు అడిగితే ఎలా ఉంటుంది చెప్పండి? ఆయనకి ఇంకా ఆయన దాకా ఈ మాట వెళ్ళిందో లేదో తెలియదు, కానీ ఆయన అసలు ఆ అమ్మాయితో మాట్లాడడమే ఇష్టం లేదు. తల్లినే మాట్లాడద్దని చెప్తే ఏదో మనసాక దొంగచాటుగా ఏదో మాట్లాడుకుంటూ ఉంది. ముందే చెప్పాడు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినప్పుడు, మనకెవరూ లేరు, మనకు పిల్లలు లేరు, మనం ఈ ఆస్తిని తీసుకెళ్ళి వృద్ధాశ్రమాలకు రాసుకుని మనం అక్కడే ఉందామని భార్యకి ముందే చెప్పాడు. అలాంటి ఆయన ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చి ఆస్తి అడిగిందని అంటే ఎందుకు ఇస్తాడు చెప్పండి? కూతురికి చెప్పిందంట, అమ్మాయి నువ్వు ఇంకా మా సంసారంలో కూడా గొడవలు పెట్టేలాగా ఉన్నావు, ఈ మాట్లాడేది కూడా మాట్లాడనీయకుండా చేసుకుంటున్నావు, నేను ఇప్పుడు ఏమీ అడగనమ్మా, మీ నాన్న చాలా కోపం మీద ఉన్నారు, నేను అసలు అడగనని చెప్పేసి ఆవిడ చెప్పేసిందంట కటాకండిగా. తర్వాత మెల్లమెల్లగా అల్లుడు ఏం చేశాడు, నువ్వు ఇంటికి వెళ్ళి అడుగు, ఇలా ఫోనుల్లో కాదని డైరెక్షన్ ఇచ్చినట్టున్నాడు. ఆ అమ్మాయి మెల్లగా నాన్న లేనప్పుడు ఇంటికి రావడం, అమ్మకి ఇంకా ఏదో ఒకటి చెప్పడం, ఏదో ఒకటి చేయడం, ఇక్కడ నుంచి ఏదో ఒకటి పట్టుకెళ్ళడం ఉంటాయి కదండి. తల్లి అన్నాక మనసాక ఏదో ఒకటి పెడుతుంది కదా, ఏదో ఒకటి తీసుకువెళ్ళడం, ఇలాంటివన్నీ కూడా మెల్లమెల్లగా చూసి చూడనట్టు దొంగచాటుగా జరుగుతూ ఉండేవి. ఇంక ఈ విషయాలన్నీ ఆయన తండ్రికి తెలియవు. కానీ ఆ అమ్మాయికి టార్చర్ పెట్టడం మొదలుపెట్టాడు వాడు. ఇంకా ఆస్తి గురించి, నువ్వు తెచ్చుకో, నీకు వచ్చేది నువ్వు తెచ్చుకో, మనకే పిల్లలు ఉన్నారు, మనకే అవసరాలు ఉంటాయని టార్చర్ పెట్టడం మొదలుపెట్టాడు. వీళ్ళ మనసులో ఇంత అగ్ని పర్వతాలు పెట్టేసి వాడే నాకు కావాలని వెళ్ళిపోయి కులం తక్కువ వాడిని చేసుకుని ఈవేళ మళ్ళీ వచ్చి నాకు ఆస్తి కావాలని అని అంటే ఏ తండ్రి ఇస్తాడు చెప్పండి? గుండెల మీద తన్ని వెళ్ళిపోయిన కూతురికి ఏ తండ్రి ఆస్తి ఇవ్వాలనుకుంటాడు చెప్పండి? కోపం అనేది ఉండదా? వాళ్ళకి మానసికంగా ఎంత ఇబ్బంది పెట్టింది ఆ అమ్మాయి. చాలామంది ఆయన స్నేహితులు వాళ్ళు అడిగేవారంట, ఏంటి మీ అమ్మాయి పెళ్ళెప్పుడు, మీ అమ్మాయి పెళ్ళికి పిలుస్తావా అని అడిగేవారంట. ఈ అమ్మాయి ఇలా వెళ్ళిపోయిన తర్వాత తెలియక ఇంకా ఆయన ఏం చెప్తారు చెప్పండి? మా అమ్మాయి ఇలాగ ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకుందానని ఆయన ఎలా చెప్పగలరు చెప్పండి? ఇలాంటి అవమానాలన్నీ కూడా ఆయన భరించారంట. ఆ తల్లి చెప్తూ ఉన్నారు, ఆస్తి కోసమే వాడు ఇదంతా చేశాడని ఆవిడ చెప్తుంది. మా అమ్మాయి ఆస్తి కోసమే మా అమ్మాయి వెనకాల పడి ప్లాన్ ప్రకారం ఆ అమ్మాయిని మనసు మార్చి ఇంకా ప్రేమించానని అంటూ వల్లో వేసుకుని మా అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, కేవలం మా దగ్గర ఉన్న ఆస్తి కోసమే. నిజంగా వాడు పౌరుషం ఉన్నవాడైతే ఈ రోజున మా అమ్మాయిని ఆస్తి తీసుకురమ్మని అడగకూడదు, వాడు బతికేదో వాడు తిప్పలేవో వాడే పడాలి, మళ్ళీ నువ్వు వెళ్ళు ఆస్తి తీసుకురా అని ఏ రకంగా అడుగుతున్నాడని ఆవిడ చెప్పి బాధపడుతుంది. ఇలాంటి ప్రేమ పేరుతోటి ఇలాంటి మోసాలు కూడా జరుగుతున్నాయి. మా పరువు అంతా తీశారు, మా అమ్మాయిని మాకు కాకుండా చేశారని చెప్పేసి ఆ తల్లి బాధపడుతోంది. ఎప్పుడైనా సరే ఆడపిల్లలు గుర్తుపెట్టుకోండి అమ్మ, తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. వాళ్ళు ఎంత సంపాదించినా కూడా మీకు గ్రాండ్గా చక్కగా అందంగా పెళ్లి చేయాలని వాళ్ళ మనసులో వాళ్ళ కోరికలు ఉంటాయి. కానీ వాటిని అన్నిటినీ కూడా మీరు పోగొట్టేసి ఎవడో పిలిచాడని వాడు వెనకాల వెళ్ళిపోతే ఈ తల్లిదండ్రులు బాధ చూసారా ఏ రకంగా ఉందో. ఆవిడ చెప్తూ ఉంది, ఇప్పుడు మాకు ఏదైనా అనారోగ్య సమస్యలు వస్తే కనుక మేము మా కూతురింటికి వెళ్ళి 4 రోజులు ఉండాలి అని అంటే మేము అలాంటి కులం తక్కువ వాడి ఇంటికి వెళ్ళి మేము ఎలా ఉండాలి చెప్పండి? అలాంటి వాడింటికి ఆయన వస్తారా చెప్పండి? అదే కనుక మేము సాంప్రదాయంగా మంచి సంబంధం చూసి కనుక చేసాము అని అంటే అల్లుడు మా ఇంటికి రావడమో మేము వాళ్ళ ఇంటికి వెళ్ళడమో ఏదో ఒకటి జరిగేది, మాకు మాత్రం ఎవరున్నారు? ఇప్పుడు అలాంటి వాడి గుమ్మంలోకి మేము వెళ్ళి ఎలా ఉండాలి, ఏ మొహం పెట్టుకుని వెళ్ళి ఉండాలి మా అమ్మాయి చేసిన పనికి అని చెప్పేసి ఆ తల్లి చాలా బాధపడుతుంది. ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ పిల్లలు ఆలోచించరు. క్యాస్ట్ ఫీలింగ్ ఏంటి, మీరు కులం తక్కువని ఎందుకంటారు, వాడే మమ్మల్ని బాగా చూస్తాడు, ఎప్పుడైనా సరే ప్రేమించిన వాడి దగ్గరే హ్యాపీగా ఉండగలుగుతాం, మీరు ఎవరినో తీసుకొచ్చి పెళ్ళిళ్ళు చేసేస్తే మేము వాడితో ఎలా ఉంటామని ఇలా వితండవాదం వాదించే పిల్లలు కూడా ఈ రోజుల్లో ఉన్నారు. కానీ పెద్దవాళ్ళు ఎందుకు చెప్తారనేది కూడా వాళ్ళు అస్సలు ఆలోచించరు. కొన్ని కుటుంబాల్లో ఆస్తులున్నా కూడా మనశ్శాంతి లేని జీవితాలను గడుపుతున్నారు తల్లిదండ్రులు. ఈ అమ్మాయి చేసిన పనికి ఆ తల్లి చెప్తుంది, ఈ రోజుకి కూడా మా కూతురు మొహం చూసి ఆయన ఎన్నో రోజులు అయ్యింది, నేనే మనసాక్క నా కూతురుతోటి మాట్లాడుకుంటూ దొంగచాటుగా కలుస్తూ ఉంటాము అని ఆవిడ చెప్తూ ఉన్నారు. చూసారా అండి ఎలా ఉన్నాయో కొన్ని కుటుంబాల్లో కథలు ఈ రకంగా ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంది, వాడు ఏదన్నా అన్నా, వాడు ఏదన్నా టార్చర్ పెట్టినా, వాడు ఏదన్నా బాధలు పెట్టాడు అనుకోండి, వీళ్ళు వెళ్ళి అడగలేని పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు చేయలేదు ఆ పెళ్ళి, ఆ అమ్మాయి ఇష్టపూర్వకంగా చేసుకుంది, వాడు ఏం చేసినా ఇంకా ఆ అమ్మాయి భరించాల్సిందే, మేము వెళ్ళి అడగము అని అన్నట్టు వీళ్ళు ఉన్నారు. చూసారండి, ఆ అమ్మాయికి ఒక సపోర్ట్ అనేది పోయింది కదా, తల్లిదండ్రుల నుంచి ఒక ధైర్యం అనేది పోయింది కదా, అందరూ ఉన్నా ఎవరూ లేనట్టు బతకాల్సిందే కదా. ఆ అమ్మాయికి ఎవరున్నారు చెప్పండి, ఇప్పుడు ఒంటరిదే కదా. అదే కనుక చక్కగా పెద్దవాళ్ళు చూసిన సంబంధం అయితే పియ్యంకుళ్ళు వాళ్ళు వస్తూ ఉంటారు, అల్లుడు వస్తూ ఉంటారు, చక్కగా మా మనవడు మా మనవరాలని రాకపోకలు ఉంటాయి, అమ్మమ్మ తాతయ్య సరదాలు తీరుతాయి, ఇలాంటివి ఉంటాయి. ఇప్పుడు వాళ్ళకి క్యాస్ట్ ఫీలింగ్ ఉంది, ఆ పిల్లల్ని ఎత్తుకోవాలన్నా కూడా అసలు వాళ్ళకి ఇష్టం అనేది లేదు. ఇప్పుడు ఆడపిల్ల పుట్టింది అని అంటే మా మనవరాలని వాళ్ళకి ఏమీ సంతోషం లేదు, ఇంకా వాళ్ళు అంతే, ఇంకా దానికి ఇష్టమై చేసుకుంది అంతే వదిలేసాం, మాకు పిల్లలు లేరు అని అన్నట్టు బతుకుతాం అని అన్నట్టు ఆ చివరికి ఆ మాటలు కూడా వాళ్ళు మాట్లాడారని అంటే ఈ పిల్లలు చేసే తప్పులు ఏ రకంగా ఉన్నాయి చెప్పండి. అనేస్తూ ఉంటారు, ఏ వీళ్ళకి అంత పట్టుదల ఏంటి, ఈ రోజుల్లో కులాలు ఎవరు చూస్తున్నారని మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. ఉంటాయండి పెద్దవాళ్ళకి కొన్ని ఇలాంటి పట్టింపులు ఉంటాయి. పూర్వకాలం నుండి వచ్చిన కట్టుబాట్లు వాళ్ళ ఆచారాలు వాళ్ళకు ఉంటాయి. ఇప్పటికీ కొంతమంది చాలామంది అలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని తప్పు పట్టడానికి లేదు. అందుకే చెప్తూ ఉంటాం, పిల్లలు ఇంట్లో తల్లిదండ్రులకు ఇష్టమైతేనే చేసుకోండి, లేకపోతే కనుక వద్దు, తర్వాత మీకు చాలా ఇబ్బందులు వస్తాయని ఎంత చెప్పినా కూడా అస్సలు మాట వినరు. ఇప్పుడు చూడండి, వాడు ఆస్తి పట్టురా అని చెప్పేసి ఆ అమ్మాయికి వెనకాల డైరెక్షన్ ఇస్తున్నాడు. ఆ అమ్మాయి వచ్చి నాకు ఆస్తి ఇవ్వండి, నాకు ఆడపిల్ల పుట్టింది, నాకు కావాలని ఇప్పుడు తల్లిదండ్రులు వెనకాల తిరుగుతూ ఉంది. వీళ్ళేమో మేము ఇవ్వము అని చెప్తున్నారు. చూసారండి, వాడు ఆస్తి కోసం ఇదంతా చేశాడని వీళ్ళు మాట్లాడుతున్నారు. చూసారా అండి, ఈ ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల జీవితాలు ఏ రకంగా ఉన్నాయో. ముందు తల్లిదండ్రులు మనశ్శాంతి లేని జీవితాలను గడుపుతున్నారు. పాపం ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి చెప్పండి. ఈ తల్లిదండ్రులు ఉన్నా కూడా లేనట్టుగానే బతుకుతుంది ఆ అమ్మాయి. కొన్ని కుటుంబాల్లో ఇలాంటి కథలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైనా సరే అమ్మాయిలు మీరు ప్రేమించిన వాడినే చూసుకుంటున్నారు, కానీ చిన్నప్పటి నుండి కని పెంచి మీకు అన్నీ చేసి చదివించి ఇంత బాగా చూసిన తల్లిదండ్రులు మీరు కాలుతో తన్ని వెళ్ళిపోతే ఎవరి ప్రేమ గొప్పదని చెప్పాలి చెప్పండి. 4 రోజులు ప్రేమించిన వాడు వాడి ప్రేమే గొప్పదంటారు, కానీ కనిపెంచిన వాళ్ళ ప్రేమ మీకు గొప్పదానిలాగా కనిపించట్లేదు. మీ తల్లిదండ్రులను బాధ పెట్టి మీరు వెళ్ళినా అక్కడ మీరు సుఖపడలేరు. వెళ్ళిన చోట కూడా అవతల వాళ్ళు కూడా మిమ్మల్ని లోకు కడతారు. దీని వెనకాల ఎవడో లేడులే, మనం ఏం చేసినా అడిగేవాడు ఉండడని అనుకునే పరిస్థితి కూడా వస్తుంది. మీ కుటుంబ బలాన్ని కనుక మీరు తగ్గించుకున్నారు అని అంటే మీకే మీరున్న చోట ధైర్యాన్ని కోల్పోతారు, అలాగే మీరు బలాన్ని కోల్పోతారు. ఎవరూ లేని ఒంటరి జీవితాలను గడపాల్సిన పరిస్థితి. ముఖ్యంగా ప్రేమ పెళ్ళిళ్ళ జోలికి వెళ్ళేటప్పుడు ఆడపిల్లలు మీ తల్లిదండ్రుల్ని కొంచెం దృష్టిలో పెట్టుకోండి. వాళ్ళ పరిస్థితి ఏంటి, నేను వదిలి వెళ్ళిపోతే అమ్మా నాన్న ఏమైపోతారు, ఇలాంటివి కూడా కొంచెం మీరు ఆలోచించుకోండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.